అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః. కార్తీక మహాపురాణంలోని మూడవ రోజు కథని మనవి చేస్తున్నాను. పౌర్ణమ్యాం కార్తికే వాసి స్నాదీంస్తు సనాచరన్ కోటి జన్మసు చండాలయోనౌ నజాయతే నృపః. ఆంధ్రదేశంలో తత్వనిష్ఠుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన సర్వశాస్త్రాలని బాగా చదివినవాడు, ఎప్పుడూ అబద్ధం అనేది ఎరగనటువంటి వాడు, సర్వభూతాల విషయంలోనూ కూడా, అంటే అందరూ మనుష్యులు అన్ని జీవాల విషయంలో కూడా చాలా దయా దాక్షిణ్యం కలిగినటువంటి వాడు. అలాంటి ఆయన ఒకసారి అలా ప్రయాణాన్ని కాలి నడకన ఆ రోజుల్లో కదా చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో చాలా ఎత్తైనటువంటి మర్రి చెట్టు ఒకటి కనిపించింది ఆశ్చర్యకరంగా. మర్రి చెట్టుకి ఆశ్చర్యం ఏమిటి అంటే ఆ మర్రి చెట్టు ఊడలకి వేలాడుతూ కనిపిస్తున్నారు విపరీతమైన నల్లని శరీరం కలిగిన వాళ్ళు, ఎండిన డొక్కలతో ఉన్నటువంటి వాళ్ళు, ఎర్రని నేత్రాలతో అలా చూస్తున్న వాళ్ళు, భయంకరమైన రూపమే కలిగిన వాళ్ళు అయినప్పటికీ కూడా ఏదో పాపం దీన దుఃఖ అతిశయంతో కళ్ళలోంచి ఎవరైనా మమ్మల్ని రక్షించకపోతారా అని చూస్తున్నటువంటి వాళ్ళు, గడ్డాలు మీసాలు భయంకరంగా కలిగి కోరలు కలిగి కత్తులు కపాలాలు ధరించి ఉన్నా కూడా చేతిలో ఎందుకో దీనమైన ముఖాలతో ఆర్తితో కనిపించారు. ఓ ముగ్గురు బ్రహ్మరాక్షసులు లాగా వేలాడుతూ ఆయన కనిపిస్తే ఒక్కసారి ఆగాడు. ఎందుకని వీళ్ళకి దుస్థితి ప్రాప్తించిందా అని క్షణకాలం పాటు చూశాడు. చూస్తూనే అంతలో అహో పశ్చిమా బుద్ధి, బ్రాహ్మణుడు ఎంత వెర్రివాడు, తోవలో బ్రహ్మరాక్షసుల్ని చూసి వాళ్ళకి ఏం కష్టం కలుగుతుందా అని చూస్తున్నానా? ఎంత పిచ్చివాణ్ణి నేను, వాళ్ళు అకస్మాత్తుగా మీద పడితే నా పరిస్థితి ఏమవుతుంది అని విప్రాః పశ్చిమ బుద్ధయ, పని చేసేసిన తర్వాత ఆలోచించే లక్షణం కలిగిన బ్రాహ్మణ జాతి నాది కదా, అందుకని ఇలా చూస్తున్నానని తనలో తానే నవ్వుకుని గబగబా అక్కడి నుంచి పరి పారిపోవడానికి పరిగెత్తడం ప్రారంభించాడు. ఎక్కడా కూడా అతనికి ఆశ్రయం కలిగేటటువంటి అవకాశం కనిపించలా. ఎక్కడా చెట్లు పుట్టలు తప్ప, దూరంగా ఉన్నాయి తప్ప దగ్గరలో ఏ పుట్ట కనిపించకపోయేసరికి ఏం చేయలేక అలా ఉన్నటువంటి సందర్భంలో వెంటనే అతడింక పరిగెత్తడాన్ని మానేసి అక్కడికక్కడే నిలబడి శ్రీమన్నారాయణ్ణి గురించిన ప్రార్థన చేశాడు. ఎందుకని? వేలాడుతున్న బ్రహ్మరాక్షసులు అకస్మాత్తుగా తానెంత దూరం పరిగెత్తినా ఒక్కసారి ఆకాశ మార్గంలో ఎగిరి తన మీద పడితే తానెంత, తన బ్రతికెంత, తన శరీరంలో ఉండే బలం ఎంత? అందుకని అక్కడే నిలబడి శ్రీమన్నారాయణని ప్రార్థిద్దాం. కారణం, కష్టం వచ్చినటువంటి సందర్భంలో రక్షిస్తానన్నాడు కదా ఆయన. సంకీర్త్య నారాయణ శబ్దమాత్రం విముక్త దుఃఖా సుఖినో భవంతి. నారాయణ స్మరణాన్ని చేస్తే దుఃఖం తొలుగుతుంది అంటారు కదా. ఒక్కసారి నారాయణ స్మరణాన్ని చేస్తాను అని ఆలోచించి త్రాహి దేవేశ లోకేశ త్రాహి నారాయణావ్యయ సమస్త భయ విధ్వంసిన్ త్రాహి మాం శరణాగతం నాణ్యం పశ్యామి దేవేశ త్వత్తోహం జగదీశ్వర. ఒంటరి వాణ్ణి, భార్యాపుత్రుల్ని ఇంటి దగ్గర విడిచి ఎందుకో మరొక ఊరు ప్రయాణం చేస్తున్నటువంటి వాణ్ణి, ఎవ్వరి అండా దండా లేకుండా వస్తున్నటువంటి వాణ్ణి, అరణ్య మార్గంలో ఒంటిగా సంచరిస్తూ దగ్గరలో చెట్టు పుట్ట కూడా ఆశ్రయానికి లేకుండా ఉన్నటువంటి వాణ్ణి మహావిష్ణు నాణ్యం పశ్యామి దేవేశ, నువ్వు మాత్రమే నాకు శరణమయ్యా అని. నివేత పయిత పరం వెరుగ మన్నిపదగుందిను నిన్ అన్నట్టుగా నువ్వు మాత్రమే నాకు శరణు అని ప్రార్థించగానే వెంటనే ఈ ముగ్గురు రాక్షసులు తన దగ్గరికి వచ్చారు.
భయం వేసింది బ్రాహ్మణునికి. ఇదేమిటి, శ్రీమన్నారాయణుని స్మరిస్తే కష్టం తొలగాల్సింది పోయి ముగ్గురూ అకస్మాత్తుగా తన దగ్గరికి వచ్చారా అని భయపడిపోతూ ఏం చేయాలో తోచనటువంటి సందర్భంలో అలా ఒకసారి పై ప్రాణాలు పైనే పోయినట్టుగా అనుకుంటున్నటువంటి వేళ వెంటనే ముగ్గురు పాదాల మీద పడ్డారు. బ్రహ్మరాక్షసులు భయంకర రూపాలు కలిగిన వాళ్ళు. ఆశ్చర్యపడ్డాడు. ఇదేమిటయ్యా, మీరు బ్రహ్మరాక్షస రూపంతో ఉన్నారు, బ్రహ్మరాక్షసులే అనుకుంటున్నాను, మీ పరిచయం నాకు లేదు. నేను ఒంటరిగా వస్తూ ఉంటే ఈ విధంగా ఎందుకని నా పాదాల మీద పడుతున్నారు అని అడిగాడు. వెంటనే మొదటి బ్రహ్మరాక్షసుడు అన్నాడు, స్వామి, నువ్వు చేసిన శ్రీ మహావిష్ణు ప్రార్థన నా చెవిలో పడగానే మరుక్షణంలో నా పూర్వ జన్మ విశేషమంతా గుర్తొచ్చింది. నేనొకప్పుడు ద్రావిడ దేశంలో ఉండేటటువంటి వాణ్ణి. మందరం అనే పేరు కలిగినటువంటి బ్రహ్మాండమైన పురంలో ఉంటుండేవాణ్ణి. ఆ గ్రామానికి సంబంధించిన అధికారిగా ఉంటూ కులానికి నేను బ్రాహ్మణుడే అయినప్పటికీ కూడా కుటిల బుద్ధితో, వంచన బుద్ధితో, ఏవేవో మాటల చమత్కారాలతో ఉంటూ వచ్చినటువంటి బంధువులకి గాని, బ్రాహ్మణులకి గాని, ఇతర మిత్రులకి గాని ఎవ్వరికీ కూడా ఒక్కరికి కూడా మానవుడు అన్నవానికి సహాయం చేసింది లేదు. ప్రతివాని భూమిని అన్యాయంగా ఆక్రమించడం, దౌర్జన్యంగా వాడి పొలంలో వచ్చేటటువంటి ధాన్యాన్ని స్వీకరించడం, వాడు ఇంట లేనటువంటి సందర్భంలో నాకు తెలిసినటువంటి దొంగల చేత ఇంటిని పూర్తిగా దోచడం, ఒకటేమిటి చేరాని ఘోరకృత్యాలనన్నిటినీ చేశాను. అలా చేసిన తర్వాత ఇదిగో ఈ స్థితిలో నేనుంటూ నరకయాతనని అనుభవిస్తూ చివరికి బ్రహ్మరాక్షసుణ్ణి అయి ఇలా ఉన్నాని నేను నీ అమోఘమైన శ్రీమన్నారాయణ స్మరణ చేసినటువంటి శ్లోకాన్ని వినగానే ఒక్కసారి ఆ జన్మ జ్ఞానమంతా గుర్తొచ్చి నీ పాదం మీద పడుతున్నానయ్యా. నువ్వు కాని శాప మోక్షాన్ని అనుగ్రహిస్తే నేను యథార్థంగా మళ్ళీ మామూలు జన్మనెత్తిక ఏ పాపాన్ని చెయ్య దలచలేదు, చేయను కూడా. ఎందరో ఈ పద్ధతిగా వెళ్ళినా వాళ్ళెవ్వళ్ళనీ చూస్తే కలగనటువంటి ఈ విధమైన జ్ఞానం నిన్ను చూస్తుంటే కలుగుతోంది కాబట్టి నన్ను రక్షించు అని గట్టిగా కాళ్ళని పట్టుకుని పాదాలని కన్నీటితో కడిగాడు మొదటి బ్రహ్మరాక్షసుడు. అంతలో రెండవ రాక్షసుడు తాను తన విషయాన్ని చెప్పుకుంటూ, నేను చక్కగా వివాహం ఆడాను పూర్వజన్మలో.
భార్యని పిల్లల్ని కలిగినటువంటి వాణ్ణై మృష్ట ఆహారాన్ని నిరంతరం భుజించేవాణ్ణి. కానీ నా తల్లిదండ్రులకి ఏనాడు చద్ది కూడు కూడా పెట్టనటువంటి పరమ నీచుణ్ణి, దారుణమైనటువంటి ప్రవర్తనని చేస్తూ ఉండేటటువంటి వాణ్ణి. తండ్రిని తల్లిని భయపెట్టి సంపూర్ణమైన వాళ్లకున్నటువంటి అంత భూమిని అన్ని ఇళ్లని కూడా తీసుకుని విచ్చలవిడిగా ఖర్చు చేస్తూ తల్లిదండ్రులు చలిలో వణికిపోతున్న దుప్పటి కూడా ఇయ్యకుండా వాళ్ళని బాధించినటువంటి వాడు. తల్లిదండ్రులకి భోజనాన్ని పెట్టకుండా విపరీతంగా విచ్చలవిడిగా ఖర్చు చేసి ఎందుకు పనిచేయని వాడిలా వ్యాధిగ్రస్తుణ్ణి చివరికి ఘోరాతి ఘోరమైన బాధలను అనుభవించి ఇదిగో ఈ స్థితికి కరగొచ్చాను. నరకయాతన అంటే ఏమిటో నాకు తెలిసినంత ప్రత్యక్షంగా మరెవ్వరికీ తెలియదు. అందుకని నువ్వెప్పుడైతే శ్రీమన్నారాయణ స్మరణాన్ని ఆ విధమైన స్థితిలో హృదయం నిండుగా గుండె నిండుగా చేశావో ఆ క్షణంలో నాకు పూర్వ జన్మ జ్ఞానం వచ్చి నాకు నేను ప్రాయశ్చిత్త బుద్ధి కలిగి నిన్నిలా వేడుకుంటున్నాను. స్వామి, నీ తపశ్శక్తిలోని కొంతైనా నాకు ధారపోస్తే నేను మళ్ళీ సరియైనటువంటి విధంగా జన్మిస్తే ఏ విధమైన దోషాన్ని చేయకూడదనే నిర్ణయానికి వచ్చి అకస్మాత్తుగా నాకు నేనుగా అలా ఆ ఊడ నుంచి జారి నీ పాదాల మీద పడుతున్నానయ్యా. నా మాట కాదనకు. తల్లిదండ్రుల్ని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలనే యథార్థాన్ని ఇప్పుడు నాకు అర్థం చేసింది నువ్వు పాడిన శ్రీ మహావిష్ణు నామస్మరణ శ్లోకం. చాలా పొరపాటు చేశాను కాబట్టి మన్నించు అని పాదాలని అలాగే ఒత్తుతూ ఆ రెండవ బ్రహ్మరాక్షసుడు కళ్ళ నిండుగా నీరుని పెట్టుకుని బ్రాహ్మణుని ముఖంలోనికి చూస్తూ ఉండిపోయాడు రెండవవాడు. బ్రాహ్మణునికి ఇదంతా ఆశ్చర్యంగా అనిపిస్తోంది. శ్రీమన్నారాయణ స్మరణని నేను చేయడమేమిటి, పూర్వజన్మ జ్ఞానం వీళ్ళకి కలగడమేమిటి, నాది ఆశ్చర్యమా వాళ్ళది ఆశ్చర్యమా, నారాయణ స్మరణాన్ని చేస్తే వాళ్ళకి పూర్వజన్మ జ్ఞానం కలగడం ఆశ్చర్యంగా ఉంది అని అలా చూస్తున్న సందర్భంలో మూడవ బ్రహ్మరాక్షసుడు వచ్చాడు. స్వామి, నా దుష్కరమైనటువంటి చరిత్రని వినిపిస్తాను. నేను పూర్వజన్మలో ఒకప్పుడు ఆంధ్రదేశంలో బ్రాహ్మణుడిగా ఉంటూ విష్ణువాలయంలో పూజారిగా ఉంటుండేవాడిని. పూజారి అంటే నిత్యం పూజని చేయవలసిన బాధ్యత కలిగినటువంటి వాడిని. ఎప్పుడూ కూడా సమయానికి లేచిన వాణ్ణి కాదు, ఆలస్యంగానే లేస్తుండేవాణ్ణి. అందరూ ఏమనుకుంటారో అని అకస్మాత్తుగా స్నానాన్ని చేసినట్లుగా నటించి వెంటనే విభూతిని పుండ్రా విభూతి పుండ్రాలని రుద్రాక్షలని ధరించి గబగబా పట్టుబట్ట చుట్టుకుని వీధిలోకి పరిగెత్తుకొచ్చి వెంటనే ఆలయంలో అప్పుడే పూజ చేస్తున్న వాళ్ళ నటన చేస్తూ ఉండేవాడిని.
ఎవరైనా వచ్చి ఏదైనా గాని ఇచ్చినట్టయితే పరమేశ్వరునికి అది పరమేశ్వరునికి నివేదించకుండానే స్వీకరిస్తూ ఉంటూ ఉండేవాడు. ఎవరైనా వచ్చి పరమేశ్వరునికి నివేదన చేయవలసిన ద్రవ్యాలని రేపటి రోజు కానీ ఇచ్చినట్లయితే వాటిని గుడిలోనే ఉంచినట్లుగా నటించి నేనింటిగా ఇంటిలో సుఖంగా భోజనాన్ని చేసి అవి ఎలుకల పాలో పిల్లిపాలో అయిపోయాయని, అవి లేవని మళ్ళీ తెమ్మని ఖచ్చితంగా వాళ్ళని నిర్బంధిస్తూ ఉండేవాడు. సరిగా మంత్రాలు కూడా రానటువంటి నేను, సరిగా పూజా నివేదికలని చేయగ నైవేద్యాలని పెట్టగలిగ తగిన శక్తి లేనటువంటి నేను అమోఘమైనటువంటి పూజారితనాన్ని నిర్వహిస్తూ అన్నీ వచ్చినటువంటి వాడిగానే కాలక్షేపాన్ని చేశాను. ఎంతమంది పండితులొచ్చి వచ్చినటువంటి వాళ్ళు ఎప్పుడూ నన్ను ఏమాత్రమూ ఒక్క మాట కూడా ఇలా చేస్తున్నావేమిటి అని అనకపోతే ఇంకా గర్వించి నాకు చాలా పాండిత్యం ఉందేమో అని అనుకుని అక్కడి నుంచి వచ్చిన వాళ్లతో వాదాన్ని కూడా చేసి వాళ్ళని ఓడించినట్లుగా చాలా గర్వంగా నేను అనుకుంటుండేవాడిని. ఇప్పుడు అర్థమవుతోంది, నేను మాట్లాడినటువంటి మాటలన్నీ చాలా లేతలేతగా ఉండడంతోనూ శాస్త్రం తెలియనటువంటి వాణ్ణిగా నా మొదటి మాటల్లోనే వాళ్ళకి అర్థమైపోయినటువంటి కారణంగాను వాళ్ళు నేను ఎంతగా వాదించినా ఒక్క మాటని వాళ్ళు అందుకే మాట్లాడలేదనే యథార్థాన్ని ఈ వేళటికి అర్థం చేసుకోగలిగాను. స్వామి, అన్ని పాపాలని చేసినటువంటి నేను ఇంకా ఘోరమైన మరొక్క పాపాన్ని చేశాను. ఏ ఆలయంలో అర్చకుడిగా ఉంటూ ఉండేవాణ్ణో ఆలయంలో ఉన్న స్వామి ఆభరణాన్ని కూడా నేను కుదువ పెట్టి ఆ ధనంతో జీవించిన పరమ నికృష్టుణ్ణి, నీచుణ్ణి, శుంఠని, పాపాత్ముణ్ణి. గుడిలో ఉండేటటువంటి దీపాలకి నూనెని పెట్టకుండా నూనెని హరించేవాణ్ణి. పాప పుణ్య విచక్షణ లేకుండా ప్రతి వాళ్ళని కూడా నోటికొచ్చినట్లుగా మాట్లాడేవాణ్ణి. ఇన్ని తప్పులు చేశాక, ఈ విధమైన బ్రహ్మ రాక్షస స్థితి వచ్చాక నాకు శాపమోక్షం ఎప్పుడు లభిస్తుందా అని అనుకుంటూ ఉన్నటువంటి దశలో ఈ చెట్టుకు వేలాడుతూ ఎండకు ఎండి వానకు తడిసి చలికి వణుకుతూ భయంకరమైన నీచ స్థితిలో ఉండగా నువ్వు చేసిన నారాయణ స్మరణం ఈ కార్తీక మాసంలో చేయబడింది కాబట్టి నాకు పూర్వ జన్మ జ్ఞానాన్ని కలిగించింది. అందుకని స్వామి, నీ తపశ్శక్తిలో కొంత కాని నాకు ధారపోయగలిగినట్లయితే నేను ఈ బ్రహ్మరాక్షస ఈ రూపాన్ని తొలగించుకుని మీది జన్మలో మాత్రం ఒక్క పొరపాటు కూడా చేయకుండా ఉండగలిగిన స్థితిని సంపాదిస్తాను. ఏమాత్రపు అవకాశం ఉన్నా బ్రాహ్మణ జాతి అన్నిటికంటే కూడా దయా జాతి కాబట్టి, దానాన్ని ఇయ్యడాన్ని స్వయంగా ఎరుగున్నటువంటి జాతి కాబట్టి, వాక్ దానాన్ని చేస్తే తప్పనటువంటి జాతి కాబట్టి నేను ప్రార్థిస్తున్నాను. నాకు ఈ శత్రువు కోశపోయేలాగా, నాకు ఈ రూపం తొలగిపోయేలాగా, యథార్థమైనటువంటి పూజారితనం సుఖంగా నాకు మళ్ళీ ప్రాప్తించి చక్కని పదవిలో మళ్ళీ నేను అదే విధమైన పద్ధతిలో ప్రాయశ్చిత్తపూర్వకంగా శ్రీ మహావిష్ణువుని ఆరాధించేటటువంటి ఉత్తమ స్థితి కలిగేలాగా నాకు వరాన్ని ప్రసాదించండి, తపశ్శక్తిని దారబోసి అని పాదాలని కడిగేశాడు మూడవ బ్రహ్మ రాక్షసుడు కూడా. ఆయన ఆశ్చర్యపడ్డాడు. వీళ్ళ ముగ్గురు నన్నింత గొప్పవాణ్ణిగా అనుకుంటున్నారా, నేనంత గొప్పవాణ్ణి కాదే అని ఆశ్చర్యపడుతున్నాడు. నిజానికి తత్వనిష్ఠుడనేటటువంటి ఆయన సామాన్యుడు కాదు. నాలుగు వేదాలని అవపు ఆపోషణ పట్టినటువంటి వాడు, నిత్యము అగ్నిహోత్రాన్ని చేసే లక్షణం కలిగినవాడు, భార్యా పుత్రుల్ని వాళ్ళనందరినీ కూడా సకాలంలో సరిగా చూసుకునేటటువంటి విధానం ప్రకారం ప్రేమతో చూసుకునే లక్షణం కలిగినవాడు, అసత్యాన్ని ఆడనటువంటి వాడు, అంతటి సత్ ఆచార శ్రోత్రియుడు, బ్రహ్మ తత్వనిష్ఠుడనే ఆ పండితుడు. అందుకని ముగ్గురిని ఓసారి చూసి, అయితే ఓ పని చెయ్యండి, నేనిప్పుడు స్నానానికి కార్తీక మాసంలో వెడుతున్నాను, నాతో పాటు స్నానానికి కలిసి రండి. అముకానాం బ్రహ్మ రాక్షత్వ నివారణార్థం కవేర్యాం ప్రతస్నానం కరిష్యామో వయం. ఓ శ్రీ మహావిష్ణువు, యథార్థమైనటువంటి దుఃఖాన్ని తొలగించే లక్షణం కలిగినటువంటి వాడివి. నారాహ నీళ్లు ఏవైతే ఉన్నాయో వాటిల్లో అయనం స్థానంగా అంటే నీళ్లలోనే ఉంటూ ఉండేటటువంటి వాడివి. ఒక్కసారి నిన్ను ప్రార్థించినట్లయితే సకల వ్యక్తుల ప్రాణుల జీవుల దుఃఖాలని తొలగించేవాడివి కాబట్టి ఏమాత్రపు జాలి నా మీద ఉన్నా, ఏమాత్రపు కృపాలేశం నా మీద ప్రవర్తించిన ఈ ముగ్గురి బ్రహ్మరాక్షస విధానాన్ని నేను చేయబోయేటటువంటి ఈ స్నానం ద్వారా, కార్తీక మాసంలో నేను చేయబోయేటటువంటి సంధ్యా వందన కృత్యం ద్వారా ఎంత తపశ్శక్తి నాకు లభిస్తోందో ఆ ఈనాటి తపశ్శక్తి మొత్తం ఈ ముగ్గురు బ్రహ్మరాక్షసులకి ధారపోసే విధానాన్ని చేసి వాళ్ళ బ్రహ్మ రాక్షస రూపాన్ని తొలగించి వాళ్ళని యథార్థంగా పునీతులుగా చేయవలసిందే అని శ్రీ మహావిష్ణువుని ప్రార్థించాడు.
చిత్రమైన అంశం ఏమిటంటే కార్తీక మాసం శంకరునికి ప్రీతిపాత్రం. ఇక్కడ ఈ మహానుభావుడైన విప్రుడు శ్రీ మహావిష్ణు ప్రార్థనని చేస్తున్నాడు. అంటే ఏమన్నమాట? శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయగుం శివ. శివుడి యొక్క మరొక రూపం విష్ణువు, విష్ణువు యొక్క పూర్వరూపం శివుడు. ఒక నాణ్యానికి అటు బొమ్మ, అదే నాణ్యానికి ఇటు బొరుసు, ఈ రెండూ కలిపితేనే అది నాణెమైనట్లుగా శివుడు విష్ణువనే ఇరువురూ కలిపిన ఒకే ఒక్క రూపం ఆ పరబ్రహ్మ రూపం. కాబట్టి మేము శివుణ్ణే ఆరాధిస్తాం, విష్ణువుని ద్వేషిస్తున్నాం అన్నా, మేం విష్ణువునే పూజిస్తాం, శంకరుణ్ణి అసలు ఏమాత్రము అంగీకరించం అని అన్నా ఈ ఇద్దరూ దోషాన్ని చేస్తున్న వాళ్లే అవుతారు. అందుకే మంత్రపుష్పం తెలియజేస్తుంది, స బ్రహ్మస్స శివస్స హరిస్సేంద్రస్సోక్షర పరమస్వరాతే. కనిపించేటువంటి అంతర్జ్యోతి హృదయంలో ఉండేటటువంటి పరమేశ్వరుడు, వెలుగుతూ ఉండేటటువంటి మూర్తి ఆయనే బ్రహ్మ, విష్ణువు, పరమేశ్వరుడు, శంకరుడు, అలాగే ఇంద్రుడు కూడా అవుతాడు, సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం కూడా అవుతాడు అని. ఎప్పుడైతే ఈ ప్రార్థనని బ్రాహ్మణుడు చేశాడో బ్రహ్మరాక్షసుల ముగ్గురు యొక్క రూపము సంపూర్ణంగా తొలగిపోయింది. వాళ్ళ ముగ్గురు ఆనందంతో ఆయన పాదాలని అలా పుచ్చుకుని, స్వామి, చక్కనైనటువంటి మానవ జన్మని మాకు పరమేశ్వరుడిస్తే, ఇచ్చినటువంటి జన్మలో బుద్ధి నిండుగా జ్ఞానాన్ని అమోఘంగా మా గురువులు నింపితే, ఆ ఇచ్చినటువంటి జ్ఞానాన్ని ఎంత దుర్వినియోగం చేసుకున్నాం. మా అదృష్టం కొద్దీ ఇది కార్తీక మాసం కావడం, ఈ కార్తీక మాసంలో మీలాంటి విప్రవర్యుడు స్వచ్ఛంగా స్నానానికి వెడుతూ మమ్మల్ని కూడా వెంటబెట్టుకు వెళ్ళడం, మీతో పాటు మేము స్నానాన్ని చేస్తూ ఉన్నటువంటి కాలంలో మీరు మా గురించి పరమేశ్వరుడైన శ్రీ మహావిష్ణువుకి ప్రార్థన చెయ్యడం, ఈ కారణంగా మా ముగ్గురి యొక్క ఈ దారుణమైన రూపాలు తొలగి మేము సత్ బుద్ధితో ముందునాటికి జన్మించాలనే బుద్ధికి రావడం ఎంత అదృష్టం. కార్తీక మాసానికి ఇంతటి గొప్పతనం ఉందని మేము అనుకోవడం లేదు. అందుకని మేము చిన్న మాట చెప్తున్నాం. కార్తీక మాసంలో స్నానానికి వెళ్ళేటటువంటి వ్యక్తి తానొక్కడు మాత్రమే కాక శ్రీ మహావిష్ణు స్మరణని చేస్తూ మరెవరిని తనతో తీసుకువెళ్ళినా, ఒక్కడిని కాని ఇద్దరిని గాని ముగ్గురిని గాని ఎంతమందిని తీసుకువెళ్ళినా ఈయన చేసేటటువంటి సంకల్ప బలం వల్ల, ఈయన ప్రార్థిస్తున్న శ్రీ మహావిష్ణు స్మరణం వల్ల వాళ్ళందరి యొక్క పాపాలు కూడా తొలగవలసినంత మేరలో తొలుగుతాయి అని మాకు బాగా అర్థమైంది. కాబట్టి ఈ కథ భూలోకంలో కార్తీకంలో జరిగేటటువంటి పురాణాన్ని వింటూ ఎందరెందరూ ఈ కథని కాని విన్నట్లయితే వాళ్ళందరికీ అట్లాంటి ఇబ్బందులు తొలగేలా, ఈ కథ నిరంతరం కార్తీక మాసంలో వినిపింపబడేలా చేయవలసిందని ఆ ముగ్గురు ప్రార్థించారు. ఆ ప్రార్థనకు అనుగుణంగానే మనం ఈవేళ కార్తీక మాసంలోని ఈ అధ్యాయ కథని తెలుసుకోగలిగాం. కాబట్టి ఈవేల్టి ఈ కథ యొక్క అంతరార్థం ద్వారా గమనించవలసిన విషయాలు మూడు కనిపిస్తాయి. ఒకటి, మొట్టమొదటి వాడు గ్రామ అధికారి బ్రాహ్మణుడు. పది మందికి సరి అయినటువంటి పద్ధతిని చెప్పవలసిన తాను గ్రామాధికారిగా ఉంటూ గ్రామంలో ఉన్నటువంటి అందరి భూముల్ని కాజేస్తూ దౌర్జన్యాన్ని చేసి చేయరానటువంటి ఘోరాల్ని చేసి బ్రహ్మ రాక్షస స్థితికి వెళ్ళాడు. కాబట్టి గ్రామ అధికారిగా ఉండేటటువంటి వ్యక్తి గ్రామంలో అందరికీ సహకరించాలే తప్ప అందరి భూములు తెలుసు కాబట్టి భూములని ఆక్రమిస్తూ దౌర్జన్యంగా పంటని అనుభవిస్తూ ఆ విధంగా దోషాన్ని చేసినట్లయితే అతడికి బ్రహ్మ రాక్షస రూపం వస్తుందని యథార్థంగా గమనించాలి మొదటి బ్రహ్మరాక్షసుని ద్వారా. రెండవ బ్రహ్మరాక్షసుడు ఏ పరమేశ్వరుని ఆరాధించుతాడో ఆ పరమేశ్వరుని మాత్రమే భగవంతుడిగా అనుకున్నాడు మొదట్లో. తరువాత భగవంతుణ్ణి మానేశాడు. తరువాత భార్యాపుత్రులతో ఉండి వీళ్ళు గొప్పవాళ్ళు అనుకుని వాళ్ళని విడిచేశాడు. ఆ తరువాత తల్లిదండ్రుల్ని అసలు పూర్తిగా పట్టించుకోకుండా ఎండకి ఎండి వానలో తడిసి చలికి వణికిపోతున్నా వాళ్ళకి ఆహారాన్ని పెట్టకుండా సద్ది అన్నాన్ని పాపం నోరు తెరిచి అడిగినా వాళ్ళకి ఇయ్యకుండా బాధ పెట్టాడు. అందుకని అతడు బ్రహ్మరాక్షసుడయ్యాడు. కాబట్టి ఎదురుగా ఉన్న భగవంతుణ్ణి నువ్వు ఆరాధించకపోయినా దోషం లేదు, కానీ కన్న తల్లిదండ్రుల్ని పెంచి పోషించిన తల్లిదండ్రుల్ని నీ ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించిన తల్లిదండ్రుల్ని కానీ దూరం చేసి వాళ్ళని నిందిస్తూ ఇష్టం వచ్చినట్టుగా ఉంటే బ్రహ్మ రాక్షస రూపం వస్తుందనేది రెండవ బ్రహ్మరాక్షసుని కథ ద్వారా గ్రహించాలి. మూడవది, పూజారిగా ఉండేటటువంటి వ్యక్తి తనకి విధి ఉక్త ధర్మమైనటువంటి యథార్థమైన పూజా పురస్కారాలని చేయకుండా పరమేశ్వరుని కోసం ఇయ్యబడినటువంటి భూముల్ని, పరమేశ్వరుని కోసం ఇయ్యబడ్డ నైవేద్యాలని, పరమేశ్వరుని కోసం సమర్పింపబడ్డటువంటి అన్నిటినీ తన కుటుంబానికి అనుభవింపజేసుకుంటూ పరమేశ్వర ద్రోహం చేశాడు. కాబట్టి అతడు బ్రహ్మరాక్షసుడయ్యాడు. కాబట్టి ప్రతి పూజారి చాలా జాగ్రత్తగా ఉండాలి భగవంతుని యొక్క ద్రవ్య విషయంలో అని ఈ మూడవ బ్రహ్మరాక్షసుని కథ మనకి చెప్తుంది. నకశ్చిత్ పాపం కర్తుం అర్హతి, ఎవ్వడూ పాపాన్ని చెయ్యకూడదు అనేది యథార్థమైన మాట. అంతేకాదు, నకశ్చిన్నాపరాధం బాధ్యతి. ఎవడో ఒకడు ఏ ఏ పదవిలో ఉన్నా ఏదో చిన్నదైన దోషం చేస్తాడు కాబట్టి ఆ దోషం తొలగాలి అంటే తొలగించుకోగలిగిన అమోఘమైన అవకాశాన్ని కార్తీక మాసం ఇస్తుంది. కాబట్టి ఈ కార్తీకంలో శంకరునికి ప్రీతిపాత్రమైన మాసంలో శ్రీ మహావిష్ణు నామస్మరణని చేస్తూ ఆ పారేటటువంటి నీటిలో గాని లేదా కొంతమందితో కలిసి ఒకచోట స్నానాన్ని కానీ చేసినట్లయితే ఆ చేసినటువంటి స్నాన ఫలితం కారణంగా ఈ దోషాలు తొలగగలిగినంత మేరకి తొలగుతాయనే యథార్థాన్ని ఈ కథ తెలియచేస్తుంది. అందుకని మనం గమనించవలసింది, కార్తీక మాస స్నానానికి ఏ ఒక్కరో వెళ్ళడమే కాకుండా పది మంది కలిసి కార్తీక స్నానాన్ని ఆచరిస్తూ పది మంది సంతోషంగా ఆనందంగా ఆ పరమేశ్వరుని గాని స్మరించినట్లయితే నిశ్చయంగా ఆయన మనకి సంపూర్ణమైన పాపాలని తొలగించి పుణ్యాలని ఇయ్యగలుగుతాడు. ఇక్కడ మరో యథార్థాన్ని గమనించాలి. శ్రీ మహావిష్ణు స్మరణని చేసేటటువంటి ఏ పురోహితుడున్నాడో, ఏ బ్రాహ్మణుడున్నాడో, ఏ వైదిక సంపన్నుడున్నాడో, ఏ తత్వజ్ఞానుడున్నాడో ఆయన స్నానాన్ని చేస్తూ అలా చేసినటువంటి వేళ కేవలం మనం నిలబడడం కాకుండా మనం కూడా మనకు వచ్చిన శ్రీ విష్ణునామ స్మరణాన్ని చేసి ఆయన చేస్తున్న మహావిష్ణు నామ సంకీర్తన ఫలాన్ని యాచించితే అది దోషం కాదు సరిగదా. తద్వారా ఆ అమోఘమైన దోషాలు మనకి తొలగే అవకాశం ఉంటుందని ఈ కథ చెప్తోంది. విష్ణు సహస్రనామంలో ఉండే శ్లోకం ఉన్నదే, అది చాలా అమోఘమైన శ్లోకం. కార్తీకంలో స్నానం చేసేటప్పుడు చదువుకోదగినటువంటి శ్లోకం. అదేమిటంటే, ఆర్తా విషన్న ఘోరేషు చ వ్యాధిషు వర్తమానాః సంకీర్త్య నారాయణ శబ్దమాత్రం విముక్త దుఃఖాత్ సుఖినో భవంతి. ఆర్తా విషన్న శిథిలాశ్చ భీతాః ఘోరేషు చ వ్యాధిషు వర్తమానాః. ఒకవేళ ఈ శ్లోకాన్ని చదవగలిగిన శక్తి లేకపోయినా, చదవడం రాకపోయినా, తప్పులు చదువుతామనే భయంతో అసలు ప్రారంభించకుండా ఉండిపోయినా, గోవిందనామస్మరణైనా నారాయణనామ స్మరణైనా ఏదో ఒకటి శ్రీ మహావిష్ణువుకు సంబంధించినటువంటి నామాన్నైనా చదువుకుంటూ ఒక్కసారి కానీ ఆ పది మందితో కలిసి ఆ స్నానం కానీ చేసినట్లయితే అవకాశం ఉంటే ప్రవహించే నీటిలో, లేని పక్షంలో ఇంటిలో ఉన్నటువంటి నీటితో పది మంది కలిసి ఒకసారి స్నానాన్ని చేస్తే ఆ ఆనందం పరమేశ్వరుడికి చేరుతుంది. కాబట్టి ఒకరి దోషాలని మరొకరి దోషం, మరొకరి స్నానం తొలగిస్తుందనేది ఇక్కడ పరమ అర్థం. అంచేతనే పూర్వం రోజుల్లో అందరూ కలిసి యాత్రకి వెళ్ళాలి అంటూ ఉండేవారు.
అందుకనే ఒక ఇరవై సంవత్సరాల వెనక్కి గాని మనం చూస్తే కార్తీక స్నానానికి తెల్లవారుజామున ఓ ఇరవై ముప్పై మంది కలిసి వెడుతూ ఉండేవారు. అప్పుడు సామూహికంగా పాపాలన్నీ నదిలోనికి వెళ్ళి తొలగిపోయేవి. ఒక్కరు చేసిన శ్రీ మహావిష్ణు ప్రార్థన అందరి యొక్క పాపాలని తొలగించగలిగినంత మేర తొలగిస్తూ కూడా ఉండేది. అవకాశం లేని పక్షంలో ఒక్కళ్ళమే చేద్దాం, కానీ ఈ నెల మొత్తంలో ఒక్కరోజైనా సరే సామూహిక కార్తీక స్నానం అనేది ఒకసారి చెయ్యాలనేది ఈ కథలో కనిపించేటటువంటి ముఖ్యమైన అంతరర్థం. పైగా వ్యక్తి ఏ విధంగా ఉండకపోతే అతడికి బ్రహ్మ రాక్షస రూపం వస్తుందో ఆ ముగ్గురి ద్వారా కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి విశేషం. స్వస్తి.